Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ప్రజలు ఉన్నారో వారందరికీ మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే శుభవార్త చెప్పారండి. ఆసరా కాస్త ఆసరా పెన్షన్లు కాస్త చేయూత పెన్షన్లుగా పెంచిన పెన్షన్లు అయితే ఇవ్వబోతున్నారు. వృద్ధులు, వితంతువులు, విత వికలాంగులకు అయితే నాలుగు వేల పదహారులు, వికలాంగులకు ఆరు వేల పదహారులు అయితే పెంచిన పెన్షన్లు అయితే ఈ నెల నుంచి అయితే ఇవ్వబోతున్నారు అని ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక వివరాలు అన్నీ వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలు కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఆసరా పెన్షన్లు తీసుకుంటున్నారో వారందరినీ దృష్టిలో పెట్టుకుని మన కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఆసరా పెన్షన్లు కాస్త చేయూత పెన్షన్లుగా పెంచి అయితే ఇవ్వబోతున్నారు. వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, కల్లుగీత కార్మికులు ఎవరైతే ఉంటారో వారికి ఆసరా పెన్షన్లే ఆధారం కావచ్చు. ఎందుకంటే కొంతమందికి మందులకి, అలాగే వసతి భో వసతి భోజన వసతి ఖర్చులకు నిమిత్తం ఈ ఆసరా పెన్షన్లే ఉపయోగపడుతున్నాయి అని చెప్పుకోవచ్చు. అటువంటి వారి అందరికీ కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆసరా పెన్షన్లు కాస్త చేయూత పెన్షన్లుగా పెంచి వృద్ధులు, వితంతువులకు నాలుగు వేల పదహారులు, అలాగే వికలాంగులకు ఆరు వేల పదహారులు అయితే ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక కాంగ్రెస్ పదహా కాంగ్రెస్ అధికారంలోకి మూడు నెలలు కావస్తున్నా ఈ నెల ఇస్తాము, వచ్చే నెల ఇస్తాము అంటూ పొడిగించుకుంటూనే రావడం జరిగింది. ఇప్పుడు కాస్త ఆసరా పెన్షన్లను ఆ చేయూత పెన్షన్లుగా పెంచి అప్పుడున్న ఆసరా పెన్షన్ల కార్డులు కాస్త మార్చి చేయూత పెన్షన్ల కార్డులుగా ఇవ్వబోతున్నారు. ఇంటింటికి పంపిణీ చేయబోతున్నారు. కొంతమందికి బ్యాంకులో పడతాయి, కొంతమందికి పోస్ట్ ఆఫీస్కి వస్తాయి. కాబట్టి ఎవరెవరికి ఎక్కడెక్కడ వస్తాయో ఆ కార్డులన్నీ తీసుకున్నాక వారికి చేయూత పెన్షన్లుగా ఇవ్వడం పెంచిన పెన్షన్లు అయితే ఇస్తారు. ఇక చేయూత మన ప్రజాపాలనలో చేయూత పెన్షన్లకు చాలామంది అప్లికేషన్లు పెట్టుకోవడం జరిగింది. పాత వారి పాత పెన్షన్లు తీసుకునే వారికి ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేది ఉండదండి. కొత్తగా ఎవరైతే పెన్షన్లు తీసుకో అప్లై చేసుకున్నారో వారికి అధికారులు ఇంటింటికి వచ్చినప్పుడు మీ దగ్గర ఫోన్, ముఖ్యంగా ఫోన్ అయితే ఖచ్చితంగా ఉండాలి. ఫోను, ఆధార్ కార్డు, మీ వయసును గుర్తించడానికి ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలాగే మీ బ్యాంక్ ఖాతాను ఖచ్చితంగా అధికారులు ఇంటింటికి సర్వేకి వచ్చినప్పుడు ఇవి అప్పచెప్పాలి. వాళ్ళు వచ్చినప్పుడు మీరు సర్వేకి వచ్చినప్పుడు అధికారులకు ఇచ్చినట్లయితే మీరు ఆసరా చేయూత పెన్షన్లకు అర్హుల కాదా అనేది గుర్తించి అర్హుల అర్హులైతే అర్హులని, అనర్హులైతే అనర్హులని చెప్పడం జరుగుతుంది. ఇక ఈ నెల నుంచి అయితే పెంచిన పెన్షన్లు అయితే ఇస్తామని చెప్పడం జరిగింది. మరి చూద్దాం, ఈ నెల నుంచి పెంచిన పెన్షన్లు ఇస్తారా, మళ్ళీ వాయిదా వేస్తూ పాత పద్ధతిలో ఇస్తారా అనేది చూడాలి. ఇక కా మనకు ఎలక్షన్లు జరుగుతున్నాయి, ఎలక్షన్ల కోడ్ వచ్చింది కదా అని చాలామందికి అనుకోవచ్చు. మనకు ఆల్రెడీ ఎలక్షన్లు జరిగిపోయావు కాబట్టి ఇప్పుడు ఎల ఎంపీ ఎలక్షన్లు కాబట్టి ఈ ఎలక్షన్లకు మనకు ఎలాంటి సంబంధం ఉండదు. ఎలాంటి పథకాలైనా అమలు చేసుకోవడానికి అవకాశం ఉంది అని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఇక తర్వాత వచ్చేసి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండరు, ఇక ఉచిత బస్సు ప్రయాణం, ఈ వీటికి అన్నిటికీ మీరు అర్హత ఉండి కూడా మీకు ఎలాంటి ఎలాంటిది సంధి ఎలాంటిది కూడా మీకు అందకపోతేనైతే మళ్ళీ మీరు ఎంఆర్ఓ కార్యాలయం దగ్గరనే ఉన్న ఎంఆర్ఓల కార్యాలయంకి వెళ్ళి అప్లికేషన్ పెట్టుకోవాల్సిందిగా చెప్పడం జరిగింది. ఇదే ఫ్రెండ్స్ ఆసరా పెన్షన్లకు సంబంధించిన వీడియో.